శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో శ్రీకృష్ణుడు మనకు నేర్పించిన పాఠం ఏమిటో దాని గురించి తెలుసుకుందాము. ఒకసారి గరుడ శ్రీకృష్ణుడితో, భూమి మీద నాకన్నా వేగంగా వెళ్ళే ప్రాణి ఉందా కృష్ణ అని అడుగుతుంది. అది విన్న సుదర్శన చక్రం, ఈ లోకంలో నాకన్నా శక్తివంతమైన ఆయుధం ఉందా అని అడిగింది. ఇది విన్న సత్యభామ, త్రేతాయుగంలో నీ భార్య సీత కదా, నేను సీత కన్నా అందంగా ఉండనా అని అంటుంది. వీళ్ళ మాటలు విన్న కృష్ణుడు ఎలాగైనా వీరి అహంకారాన్ని అణచాలని గరుడతో ఒక ప్రదేశం గురించి చెప్పి అక్కడ ఒకతను ఉంటాడు. తన కోసం సీతారాములు ద్వారకలో ఎదురు చూస్తున్నారు అని చెప్పమని పంపి సుదర్శన చక్రాన్ని ద్వారం వద్ద ఎవరు వచ్చినా పంపవద్దని చెప్పి సత్యభామతో సీతాదేవిలాగా తయారవ్వమని చెబుతాడు. కృష్ణుడు చెప్పిన ప్రదేశంలో హనుమంతుడు ఉంటాడు. సీతారాములు నీ కోసం ద్వారకలో ఎదురు చూస్తున్నారు అని గరుడ హనుమంతునితో చెప్తాడు. అది విన్న హనుమంతుడు గరుత్మంతుడి కన్నా వెయ్యి రెట్ల వేగంతో రాముడిలా ఉన్న కృష్ణుని దగ్గర వాలిపోతాడు. ద్వారం దగ్గర నిన్ను ఎవరూ ఆపలేదా హనుమాన్ అని కృష్ణుడు అడగ్గా, ద్వారం దగ్గర ఒక చక్రం ఆపింది స్వామి, దానితో యుద్ధం చేస్తే మిమ్మల్ని కలవడం ఆలస్యం అవుతుందని దానిని మింగేశానంటూ సత్యభామను చూసి, ఈ చెలికెత్త ఎవరు స్వామి, సీతమ్మ ఎక్కడా అని అడుగుతాడు. ఇలా కృష్ణుడు హనుమంతుడి ద్వారా ఒకేసారి ముగ్గురు కన్నులు తెరిపిస్తాడు. హిందూ మతంలో శ్రీకృష్ణుడికి చాలా చాలా ప్రాముఖ్యత ఉంది. చాలామంది ఆయనను పూజిస్తారు. అయితే కేవలం కోరిన కోర్కెలు తీర్చేందుకే ఆయనను ఆరాధించటం కాకుండా ఆయన చూపుతున్న మార్గాలను కూడా అనుసరించాలని పండితులు చెప్తున్నారు. మరి కన్నయ్య నుంచి నేర్చుకోవాల్సిన జీవిత పాఠాలు ఏంటో ఈ కథలో తెలుసుకుందాము. మహాభారతంలో శ్రీకృష్ణుడు ధర్మం వైపు నిలుచున్నాడు. కురుక్షేత్రంలో అస్త్ర సన్యాసానికి సిద్ధమైన అర్జునుడికి గీతోపదేశం చేసి కర్మోన్ముఖుణ్ణి చేశాడు. ఇప్పటికీ ఈ గీతాసారాన్ని ఎంతోమంది అనుసరిస్తున్నారు. స్నేహితులంటే కృష్ణుడికి ఎంతో ప్రేమ. కృష్ణుడి జీవితాన్ని గమనిస్తే స్నేహితులను కుటుంబ సభ్యులుగా ప్రేమించాడు. చెప్పకుండానే స్నేహితుల కష్టాలని తెలుసుకొని వాటిని తీసేశాడు. గోపబాలులతో ఆడుకుంటూ గోపికల కుండలు పగలగొడుతూ అల్లరి చేష్టలు చేసిన అందరూ సమానమని అన్న నిజాన్ని చెప్పకనే చెప్పాడా కన్నయ్య. తల్లిదండ్రుల పట్ల ప్రేమాభిమానాలు చూపించాల్సిన అవసరం ఎంత ఉందో తన జీవితం ద్వారా చెప్పాడు ఆ యశోద తనయుడు. కష్టాలు అనేవి భూమిపై జన్మించిన ప్రతి ఒక్కరికి సహజం. శ్రీకృష్ణుడికి కూడా కష్టాలు ఎదురయ్యాయి. అయితే వాటిని అన్నింటినీ చిరునవ్వుతో ఎదుర్కోవటం ఆయన ప్రత్యేకత.
రాధాకృష్ణుని ప్రేమ అనిర్వచనీయమైనది. వారిద్దరి ప్రేమలో ఎటువంటి స్వార్థం కనిపించదు. తన భక్తులందరినీ ఒకే తీరుగా ప్రేమిస్తాడు ఆ కృష్ణుడు. తద్వారా మానవ జాతికి సమానత్వాన్ని బోధిస్తాడు. జై శ్రీకృష్ణ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.